నిర్లక్ష్యం కార్యక్రమానికి పునః స్వాగతం. నగరంలోని లేదైనా ఎక్కడైనా సరే ఏవైనా సమస్యలుంటే ఆ సమస్యలను అధికారుల లేదా ప్రజాప్రతినిధుల దృష్టికి తీసుకెళ్లడమే ప్రధాన అంశంగా మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం కొనసాగుతుంది. ఈరోజు అంశం ప్రమాదాలకు నెలవుగా ఫైబర్ కేబుళ్ళు. ఇక విషయానికి వస్తే రాజమహేంద్రవరం నగరంలోనే కాదు, ఎక్కడ చూసినా ఈ యొక్క కేబుల్ కనెక్షన్స్ పిచ్చుకగూళ్ళ స్తంభాలపైన వాటిని రిపేర్ చేయడానికి వచ్చిన వారు ఇలా చెల్లాచెదురుగా వేస్ట్ వైర్లను పడేస్తున్నారు. దీనికి అధికారులు ఎవరూ కూడా స్పందించడం లేదు. ఎందుకో ఎవరికీ అర్థం కాదు. ఈ వైర్ల పైనుండి ఏదన్నా బైకు లేకపోతే స్కూటర్ పొరపాటున వెళ్తే స్కిడ్ అయి పడిపోయి ఘోరంగా దెబ్బలు తిన్న సందర్భాలు కూడా చాలా ఉన్నాయి. కానీ ఏ ఒక్కరూ దీనిపై స్పందించరు. ఎందుకు స్పందించరు అనేది $1 మిలియన్ ప్రశ్నగా మిగిలిపోయింది. ఎప్పటికైనా అధికారులు ఈ విషయమై ఉన్న రూల్స్ ఏంటి, రెగ్యులేషన్స్ ఏంటి అనేది ఆలోచించాలని. అలాగే ఈ స్తంభానికి చూశారుగా, కింద నుండి పై వరకు ఎంత దారుణంగా ఉందో. దానవాయిపేటలోని గానుగ వీధిలో ఒక్క చోట ఎలా ఉంటే మిగిలిన చోట్ల ఎలా ఉన్నాయి, ప్రమాదం ఎంతవరకు ఉందనేది ఆలోచించాలని ప్రజలు కోరుకుంటున్నారు. దయచేసి గమనించండి. ఒక ముఖ్య మనవి, మేం ప్రసారం చేసే నిర్లక్ష్యం కార్యక్రమం ఏ ఒక్కరిని అవమానపరచాలని కానీ తక్కువ చేయాలని కానీ మా ఉద్దేశం కాదు. కేవలం RAJAHMUNDRY నగరం బాగుండాలని మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం ముఖ్య ఉద్దేశం.
ఇలాంటి చాలా ఉన్నాయి, ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.